Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో, ఆత్మీయ యాత్రలో, కుటుంబ జీవన ప్రయాణాలలో అన్ని బాధలు, శ్రమలు, ఇబ్బందులండి, ఏం బాగులండి అని అంటున్నారా? దేవుని బిడ్డలారా, కొన్ని శ్రమలు మన ఆశీర్వాదం కోసమే, దేవునికి దగ్గర అవటం కోసమే వస్తాయనే సంగతి మీకు తెలుసా? రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వాక్యంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని ప్రేమించిన వారికి మేలు కలుగుటకు సమస్తం సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. నీకు తెలుసా సమస్తం సమకూడి మేలు కోసమే జరుగుతున్నాయని? మంచైనా చెడైనా, శ్రమైనా బాధైనా కష్టమైనా మేలు కోసమే యేసయ్య ఇది చేశాడు అనే సంగతి నీకు తెలుసా? అదేంటండి శ్రమలు మేలు కోసమా, బాధలు మేలు కోసమా, అదేంటంటే అలా అంటారు పొద్దు పొద్దున్నే అని అనుకుంటున్నారా? చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, జపాన్లో చేపలు బాగా ఎక్కువగా తింటారంట. ఆ చేపలు తినేవాళ్ళు, జాలర్లు, చేపలు పట్టేవాళ్ళు సముద్రంలో చేపలు పట్టి వాటిని తీసుకొని వచ్చిన తర్వాత ఆ సముద్రంలో ఎక్కువ సమయం ఆ చేపలు ఉంటానా అవి ఒడ్డుకొచ్చి తినబోయే సమయానికి రుచి తగ్గేదంట. అరే ఈ చేపల్లో రుచి తగ్గిపోతుంది, ఈ రుచిగా ఉండేటట్లు ఏం చేయాలని వాళ్ళు ఏం చేశారంటే ఈ ట్యాంకులు, చిన్న చిన్న వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేశారు. దానికి ముందు ఈ ఐస్ బాక్సులు పెట్టి ఐసులో పెట్టేవాళ్ళంట. ఈ ఐసులో ఉండటం వల్ల అవి రోజులు గడుస్తూ ఉండి అవి కూడా రుచిగా ఉండేది కాదంట. తర్వాత ఇవి ఈదుతూ ఉంటేనే మరి రుచి వస్తాయని వాటర్ ట్యాంకులు తయారు చేశారంట. అప్పుడు ఆ వాటర్ ట్యాంకులు చేపలు తిరుగుతా తిరుగుతూ ఉండాయంట. దాంట్లో తిరిగి అలసిపోయి ఉండటం వల్ల రుచి తగ్గేదంట. అవి ఎట్లా ఇవి రుచిగా ఉండాలంటే ఏం చేయాలి? చేప సముద్రంలో బాగా ఈదుతా చక్కగా యాక్టివ్గా ఉంటా ఉంటే అది మంచి రుచిగా ఉంటుంది. ఈ వాటర్ ట్యాంకులో కూడా ఇవి నీరసించిపోతూ ఉన్నాయి, తిరగలేక మంచి రుచిగా ఉండలేకపోతున్నాయి అని ఆలోచన చేసి వాళ్ళు ఒక చిన్న తిమింగలాన్ని ఈ వాటర్ ట్యాంకులో వేస్తే పోలా అనుకున్నారు. అనుకొని ఒక చిన్న తిమింగలాన్ని తీసుకొచ్చి ఆ వాటర్ ట్యాంకులో పడేసేసరికి ఈ చేపలన్నీ, అరే ఈ వాటర్ ట్యాంకులో తిమింగలం వచ్చింది, ఇది మనల్ని మింగేస్తుంది అని దానికి దొరకకుండా ఓ ఎంత వేగంగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఎంత వేగంగా తిరుగుతూ ఉన్నాయంట. అంత చురుగ్గా పనిచేస్తే కానీ వాటిలో రుచి రావట్లా. విన్నారా నా ప్రియ దేవుని బిడ్డలారా, మీకేం అర్థమైందో కానీ యోసేపుకి ఒక త్రిమింగలం వచ్చింది, దాని నుంచి సరసాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాతే ప్రధానమంత్రి అయ్యాడు. ఏసాయి స్తోత్రం చెప్పండి.
దానియేలుకి సింహబోన్ అనే త్రిమింగలం వచ్చింది, ఆ తర్వాతే హెచ్చించబడ్డాడు. స్తోత్రం చెప్పండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు ఆయనకి ఒక ముళ్ళు పెడితే దేవుడు ముమ్మారు ప్రార్థన చేసి అడుగుతున్నాడంట. యేసయ్య అన్నాడంట, నా కృప నీకు చాలు, బలహీనతలో నా బలం నీకు ఎక్కువైపోతుంది అన్నాడంట. స్తోత్రం చెప్పండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, సమస్తం సమకూడి మేలుకే జరుగుతాయి. యోసేపుకి మేలు కాదా? దానియేలుకి మేలు కాదా? పౌలుకు మేలు కాదా? మరి నీకు మేలుకే యేసయ్య చేశాడని నువ్వు అనుకుంటున్నావా? అనుకోవట్లేదా? శ్రమలు వచ్చినప్పుడు దేవునికి దగ్గర అవుతాం. దావీదు ఏమంటాడంటే, నేను శ్రమల పాలై దీనుడినైతిని, యెహోవా నన్ను శారదీసెను అని అంటాడు. శ్రమ కలగక ముందు నేను దూరంగా ఉన్నా, శ్రమ కలిగిన తర్వాత నీ దగ్గర అని అంటాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి శ్రమలు నిన్ను దేవునికి దగ్గర చేస్తాయి. అది సమస్తం సమకూడి మేలుకే జరుగుతాయి. కాబట్టి ఈ శ్రమ నాకేదో మేలు జరగబోతుందని సంతోషంగా దాన్ని జయించు. యేసయ్య నీకు మేలు కలగ చేయను గాక. నీ శ్రమలో యేసయ్య నిన్ను ఆశీర్వదించును గాక. నాతో ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ఈ మాటలు నమ్మినట్లయితే సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప కృపకే స్తోత్రాలు, స్తోత్రాలు. నీ నామములో ప్రభువా తండ్రి, ఈ మాటలు వింటున్న బిడ్డలు ఏ శ్రమలో ఏ బాధలో ఉన్నా యేసయ్యా మేలుకే మీరు చేస్తున్నారు, సమస్తం సమకూడి. కాబట్టి ఇది నాకు మేలే ప్రభు అని నీ అందు నిరీక్షణతో ఎదురు చూస్తున్న బిడ్డలు ఆ శ్రమలో నీ బిడ్డలు హెచ్చింపబడుదురుగాక, మేలు కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఆశీర్వదించండి, నీ కృప కలుగునుగాక నీ బిడ్డలకి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.